నేను దేవుని దగ్గర నేర్చుకున్న పాఠం అది. ఒరే అబ్బాయి గుర్తుపెట్టుకో, నేను నిన్ను ఆశీర్వదించి ఇతరులకు కూడా ఆశీర్వాద కారణంగా చేయాలి అంటే ఎవరో నిన్ను వెతికిన దాకా నువ్వు ఆగకూడదు. నిన్ను నువ్వే వెతుక్కోవాలి, పరిశీలించి చూసుకోవాలి, నిన్ను నువ్వే శోధించుకోవాలి, నిన్ను నువ్వే పరీక్షించుకోవాలి అని దేవుడు నేర్పాడు. అందుకే పక్క వాళ్ళకి వెళ్ళి చూడటం నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. వాళ్ళు ఎలాగున్నారు, వీళ్ళు ఎలాగున్నారు, వాళ్ళ సంగతి ఏంది, వీళ్ళ సంగతి ఏంది. ఎందుకంటే మనల్ని మనం వెతుక్కోనే సరిపోతుంది, మనం పక్కన వాళ్ళని వెతికే అంత ఎక్కడుంది? దేవుడేమన్నా నీ కంటిలోనున్న దూలము నెంచక నీ పొరుగు వాని కంటిలోనున్న నలుసు నెంచనేలా? వేషధారి, మొదట నీ కంటిలో ఉన్న దూలమును పెరిగేసుకో, ఆ తర్వాత నీ పొరుగువాడి కంటిలో ఉన్న నలుసు నీకు తేటగా కనపడిద్ది. పక్కోళ్ళని కూడా బాగు చేద్దుగా నాన్న, బాగు చేద్దు కానమ్మా, పక్కోళ్ళని కూడా బాగు చేద్దు కానీ ముందు నువ్వు బాగుపడు. ముందు నీలో ఉన్న లోపములను దిద్దుకో, నీలో ఉన్న పాపములను దిద్దుకో, నీలో ఉన్న పొరపాట్లను సరిదిద్దుకో. చాలా తేటగా దేవుడు నాకు అందించినటువంటి సందేశం ఇది. నేను నిన్ను ఆశీర్వదించాలి, నేను ఇతరులకు కూడా నిన్ను ఆశీర్వాద కారణంగా చేయాలంటే ఈ కొన్ని శుభలక్షణాలు చెబుతా, వాటిని అలవర్చుకోరా బచ్చే అని చెప్పాడు. స్తోత్రం. ఏంటా శుభలక్షణాల్లో మొట్టమొదటిది మనల్ని మనమే శోధించి చూచుకొనుట. శోధించుట అనే దానికి ఇక్కడ అర్థం ఏమిటంటే మనల్ని మనమే వెతుక్కొనుట అని. శోధనకు చాలా అర్థాలు ఉన్నాయి. శోధన అంటే ఇంకొక అర్థం చెప్పనా? దేవునికి వ్యతిరేకమైన పాపములు చేయుటకు ప్రేరేపించబడుట, కోరిక కలిగి ఉండుట, పదే పదే ఆలోచన పుట్టుటయే శోధన. అదొక అర్థం. అయితే ఇక్కడ చెప్పబడినటువంటి అర్థం ఏమిటంటే మీలో మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించి చూసుకోండి అన్నాడు. నేను అదే అలవాటు చేసుకున్నాను. ఏకాంతంగా కూర్చొని నేను చేసే పనులేందో తెలుసా? ఏకాంత ప్రార్థనకి వెళ్ళి కాస్త దేవుని ముందు కూర్చోండి అని మీకు చెప్పే కారణం ఏందో తెలుసా? ఏ పొద్దు లోకంలో గడుపుతుంటే లోకుల్ని చూడడం సరిపోయింది. వాళ్ళ సంగతి ఏంది, వీళ్ళ సంగతి ఏంది, వాళ్ళట్ట వీళ్ళిట్ట అది ఇది అని సుత్తి. అది కాదు, ఏకాంతంగా కూర్చున్నప్పుడు దేవునికి వెళ్ళి చూస్తాం, మనలోకి మనం చూసుకుంటాం. దేవునికి స్తోత్రం. యెషయాని దేవుడు వాడుకోవటానికి పిలిచినప్పుడు ముందేం చేశాడో తెలుసా? రాయ్యా రా, వెంటనే నిన్ను వాడుకుంటానులా. యెషయాని దేవుడు వాడుకోవటానికి పిలిచినప్పుడు అత్యున్నత సింహాసనం మీద దేవుడు కనిపించాడు యెషయాకి. ఆ దర్శనం చూసిన తర్వాత యెషయాకి కనువిప్పు కలిగి, అయ్యో నేను తేడా ప్రభువా అన్నాడు. తనలోనికి తాను చూసుకున్నాడు, తనను తాను శోధించి చూసుకున్నాడు. తనలో ఉన్న లోపాలు తను గుర్తుపట్టి వాటిని ఒప్పుకున్న తర్వాత దేవుడు యెషయాని పవిత్రపరిచి ఆ తర్వాత పనికి పంపించాడు. ఆయన పనికి అపోస్తలులను కూడా పిలవగానే వాడుకోలా.
వాళ్ళని అగ్నిచేత ప్రక్షాళన చేసి విశ్వాస పరీక్షలో వాళ్ళని నిలిపి వాళ్ళు పాస్ అయిన తర్వాత పెంతెకోస్తు పండుగ నాడు మేడ గది మీద పరిశుద్ధాత్మ అగ్ని చేత వాళ్ళను నింపి ఆ తర్వాత తిరుగు లేకుండా వాడుకున్నాడు. దేవుడు ఈ పాఠాలు నేర్పాడు అనమాట. రే, నేను నిన్ను వాడుకోవాలి అంటే మీకు కూడా అది ఉపయోగపడుతుందని చెబుతున్నాను నేను. ముందు ప్రక్షాళన జరగాలి, శుద్ధీకరణ జరగాలి. దానికి నిన్ను నువ్వే శోధించి చూసుకోవాలి, వెతుక్కోవాలి. అప్పుడు భక్తులు ఎలాంటి స్థాయిలో జీవించారో నేను కూడా వాటిని రీచ్ అయ్యే విధంగా బ్రతకాలి. దేవుడు నన్ను వెతికినప్పుడు శుభకరమైనటువంటి క్రమంలోనే నేను కనబడాలి అని సాధన చేసుకోవడం మొదలుపెట్టా. ఏకాంత ప్రార్థనలో ఎక్కువగా కూర్చునేది, ఒంటరిగా దేవునితో కూర్చోవడానికి ఇష్టపడేది కారణం ఏంటంటే నాలో నేను చూసుకోవడానికి, నన్ను నేను శోధించుకోవడానికి, వెతుక్కోవడానికి. ఎదుటి వాళ్ళు ఏదైనా నాకు అభ్యంతరకరంగా ప్రవర్తించి, ఎదుటి వాళ్ళు నాకు దుఃఖకరంగా ప్రవర్తిస్తే నేను వాళ్ళని తప్పు పట్టడానికంటే ముందు నేనే వారికి అభ్యంతరకరంగా నడుచుకున్నానేమో అనుకుంటా. వాళ్ళు నన్ను ఇలా అన్నారంటే వాళ్లే కరెక్ట్లే, నేను తేడా. ఎక్కడో నాలోనే లోపం ఉండి ఉండవచ్చు. ఏమన్నా అర్థమవుతుందా నేను చెప్పేది? ఇప్పుడు నేనే వాళ్ళని ఏమన్నా తేడాగా చేశానేమో, నేనే వాళ్ళ విషయంలో తేడాగా ప్రవర్తించానేమో, వాళ్ళు తేడా వీళ్ళు తేడా అని ఎందుకు అనుకోవాలి? నేనే తేడా అయి ఉండొచ్చు, ఎక్కడ తేడా పడ్డానని వెతుక్కుంటా. అదే నాకు ఇష్టం. వాళ్ళ మీద వీళ్ళ మీద కంప్లైంట్లు చేయటం నాకు ఇష్టం ఉండదురా తల్లి. నేనే తేడానేమో, నాలోనే దిద్దుకోవాల్సినవి ఉన్నాయేమో, నేనే బలహీనపడ్డానేమో, నేనే పొరపాటుగా ఆలోచించానేమో, నేనే పొరపాటుగా ప్రవర్తించానేమో అనుకోవటం నాకు ఇష్టం. క్రైస్తలో దేవుడికి ఇది నచ్చిద్ది, దేవుడికి ఇది చాలా నచ్చిద్ది.